Hi friends, welcome to my channel. Thumbnail చూస్తే మీకు అందరికైతే అర్థమైపోయి ఉంటుంది కదా, నా ఛానల్ అనేది డిమానిటైజేషన్ అయింది. నా channel demonetization ఎందుకు అయింది అండ్ నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేవి మీకు ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. ఎంతో కష్టపడి ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాం కదా, 1000 subscribers and 4000 watch hours అయితే రావాలి. 1 ఇయర్ కష్టపడితే కానీ నా ఛానల్ అనేది మానిటైజేషన్ అవ్వలేదు. అలాంటి ఛానల్ ఈ డిమానిటైజేషన్ అవ్వడానికి రీజన్ ఏంటనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మెయిన్గా ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే, చాలామంది కష్టపడే వీడియోస్ చేస్తారు, హార్డ్ వర్క్ అయితే చాలా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి చేసుకోకుండా ఉంటారు. నాలాగా ఎవరికి డిమానిటైజేషన్ అవ్వకూడదు అనే రీజన్తోనే నేను ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా channel demonetization అవ్వడానికి నేను చేసిన మిస్టేక్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా ఛానల్లో మీరు నా సబ్స్క్రైబర్స్ అయితే మీరు చూసే ఉంటారు. నా ఛానల్లో అప్పుడు రామ్ మందిర్ ప్రతిష్ఠ జరిగింది కదా, ప్రాణ ప్రతిష్ఠ. ఆ రోజు నేను రాముల వారిది స్టాట్యూ ఏఐ అలాగే ప్రతిష్ఠ జరిగింది అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. గాడ్ వీడియోస్ విత్ సాంగ్స్, నా వాయిస్ ఓవర్ ఏం లేదు. అది మెయిన్ mistake నా ఛానల్లో. మన ఛానల్లో అనేది ఫస్ట్ నేను పాయింట్ వైజ్ చెప్పుకుంటా. ఫస్ట్ పాయింట్ వచ్చేసి గాడ్ వీడియోస్ అనేవి ఎక్కువగా ఉండకూడదంట. గాడ్ వీడియోస్ 1, 2 ఉండొచ్చంట, అంతకుమించి ఎక్కువగా ఉండకూడదు. అలాగే మనం వేరే చోటకి టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు వీడియోస్ తీస్తాం కదా, ఆ వీడియోస్ తీసినవి వాటికి ఏదో ఒక మ్యూజిక్ యాడ్ చేసేసి పెట్టకూడదంట. కంపల్సరీ మన వాయిస్ ఓవర్ అయితే ఉండాలంట. అండ్ ఇంకోటి, ఇది గాడ్స్కి రిలేటెడ్ అయితే ఇది ఎక్కువగా గాడ్ వీడియోస్ అయితే ఉండకూడదంట. అండ్ నెంబర్ 2, మనం ఒక వీడియో క్రియేట్ చేయాలంటే మామూలుగా ఇప్పుడు ఒక షార్ట్ క్రియేట్ చేయాలంటే 60 సెకండ్స్ కదా. అప్పుడు మనం ఏం చేస్తామంటే, నేను చేసిన mistake ఏంటంటే, ఇప్పుడు ఓల్డ్ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ అన్నీ ఎడిట్ చేసుకొని ఒక వీడియోలా కన్వర్ట్ చేసుకున్నా. అలా కన్వర్ట్ చేసుకున్న వీడియోకి మ్యూజిక్ యాడ్ చేసేసి అప్లోడ్ చేసేసాం. అలా ఫొటోస్తో వీడియో కూడా ఎడిట్ చేయకూడదంట, అది కూడా రీయూజ్డ్ కంటెంట్ కింద వచ్చిందంట. సో నాకైతే రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది, అందుకే నా ఛానల్ అనేది డిమానిటైజేషన్ అయింది. అదే నెంబర్ 2 అయితే అది ఫొటోస్ని ఎడిట్ చేసేసి దానికి మ్యూజిక్ అయితే అప్లై చేయకూడదు. అండ్ నెంబర్ 3 వచ్చేసి, ఇప్పుడు మనం ఫర్ సపోజ్ నేను చేసిన mistake అంటే, నా ఛానల్లో మ్యాంగో పికింగ్ది ఒక షార్ట్ అయితే ఉంది. ఆ షార్ట్ ఏంటంటే జస్ట్ నేను ఎక్కడ కనిపించను, జస్ట్ మామిడికాయ అయితే కోసి దానికి డైరెక్ట్గా ఆడియో అనేది అప్లై చేసేసాం. అది కూడా రీయూజ్డ్ కంటెంట్ కింద వచ్చిందంట. ఎందుకంటే అక్కడ మనం కనిపించట్లేదు, మన వాయిస్ ఓవర్ కూడా లేదు, ఎవరో తీసిన వీడియోకి మనం మ్యూజిక్ కూడా అప్లై చేయొచ్చు కదా. ఒక వీడియో తీసాము అంటే అది మనది అని మనం నిరూపించుకోగలగాలి. అలాంటప్పుడే అది మనకి రీయూజ్డ్ కంటెంట్ కింద రాదంట. నేను ఇవన్నీ తెలుసుకున్నాక మీకు వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అది ఎక్కడన్నా ఏదన్నా వీడియో తీసాము అంటే దానికి మనమన్నా కనిపించాలి. ఇన్ కేస్ మనం కనిపించకపోతే మన వాయిస్ ఓవర్ అన్నా ఇవ్వాలి, కానీ డైరెక్ట్గా అలా వీడియో అనేది పెట్టేసి మ్యూజిక్ అయితే యాడ్ చేయకూడదు. మన ఓన్ కంటెంట్, మన వీడియో అని మనం ప్రూవ్ చేసుకోగలగాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం నార్మల్గా ఇప్పుడు వీడియో ఒకటి షూట్ చేసాం. ఫర్ సపోజ్ నా ఛానల్లో వచ్చేసి నరి వచ్చినప్పుడు డైరెక్ట్గా పిల్లల్ని చూసేటప్పుడు డైరెక్ట్గా వీడియో తీసేసా, వాళ్ళు మాట్లాడేది అదంతా తీసేసి డైరెక్ట్గా అలా రా పెట్టేసేసా. అలా రా వీడియోస్ కూడా పెట్టకూడదంట. అంటే ఇప్పుడు మనం కనిపిస్తే, ఇప్పుడు నేను ఇలా కనిపిస్తా మాట్లాడుతున్నాను కదా, ఇలా పెట్టొచ్చంట. ఇప్పుడు నేను ఒక ప్రోడక్ట్ చూపిస్తున్నా, వేక్ ఫిట్ది ఓపెన్ చేశాను. అది జస్ట్ ఓపెన్ చేసింది చూపించాను. అసలు ఎక్కడ మేము ఏదేదో మాట్లాడుకున్న వీడియో ఆడియో అయితే ఉంది, అంతకుమించి పర్ఫెక్ట్గా ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఏమీ లేదు. అలా రా వీడియోస్ కూడా పెట్టకూడదంట. మనం ఏదన్నా వీడియో పెట్టామంటే దానికి మన వాయిస్ ఓవర్ అన్నా ఉండాలి, లేదా ఇలా ఫేస్ కనిపించి మనం మాట్లాడే అయితే ఉండాలి. ఇదొకటి నేను చేసిన mistake. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనం కొన్ని ఫొటోస్ పెడతాం కదా. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక నాది మా హస్బెండ్ ఒక ఫోటో ఉంది, ఆ ఫోటో పెట్టేసి డైరెక్ట్గా మ్యూజిక్ యాడ్ చేసేసాను షార్ట్స్ వీడియోస్లో. అలా కూడా పెట్టకూడదంట. వీడియో పెట్టేసి మనకి ఇప్పుడు సంథింగ్ మేమిద్దరం కలిసి ఏదన్నా వీడియో రీల్ లాగా తీసాము, తీసి దానికి ఆడియో అనేది అప్లై చేసుకోవచ్చు. అంతేకాని ఒక ఫోటో పెట్టేసి దానికి ఆడియో అప్లై చేయగానే అది కూడా రీయూజ్ కంటెంట్ కిందే వచ్చిందంట. మనకి చాలా టెక్ ఛానల్స్లో చెప్తూ ఉంటారు. నాకు అన్నీ తెలియదు ఫ్రెండ్స్, నేను తెలియక చేసిన మిస్టేక్స్ వల్లే నా ఛానల్ అనేది ఈరోజు ఈ స్టేజ్లో ఉంది. చాలామంది కష్టపడి youtube వీడియోస్ అయితే చేస్తారు, మోనిటైజేషన్ అయిందని హ్యాపీగా ఉంటారు. ఇలా డిమానిటైజేషన్ అయితే చాలా బాధపడతారు. సో అందుకని నేను చేసిన వాటికి మీకు చెప్తున్నాను, మీరు కూడా చేయకుండా ఉంటారు అని. అండ్ ఇంకా వచ్చేసి మనం కనిపించకుండా ఇప్పుడు కుకింగ్ వీడియోస్ ఉన్నాయనుకోండి, కుకింగ్ వీడియోస్ నేను జస్ట్ వంట చేస్తాను, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా ఆడియో అప్లై చేసామంటే అది ఓకే అంట, అది ప్రాబ్లం రాదు. కానీ ఇప్పుడు నేను అలా నుంచొని దానికి ఒక ఆడియో అప్లై చేయటము అలా కాదు, ఒక ఫోటో కానీ లేదంటే జస్ట్ ఏమీ ఉండకుండా ఆడియో అప్లై చేస్తే అవి కూడా రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తాయంట. అలాగే మనం వేరే సోర్స్ నుంచి దేని నుంచైనా తీసి దాన్ని ఎడిట్ చేసినా కానీ దానికి వాయిస్ ఓవర్ అనేది ఇచ్చుకోవాలి. మామూలుగా అయితే అసలు అలా వేరే సోర్స్ నుంచి తీసుకొని మనం వేరే వాళ్ళ వీడియోస్ కానీ అవి అప్లై చేయకూడదు. కానీ కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, ఇప్పుడు రామ్ మందిర్ అయోధ్య అదే ఉందనుకోండి, అందరూ అప్లోడ్ చేసేసారు ఆ వీడియోస్. అవి గాడ్ వీడియో కాబట్టి అవి ఎక్కువగా ఉండకూడదని నా ఛానల్లో అది ఒకటి mistake అయింది. అలా కొన్ని అప్లోడ్ చేయగలిగినవి ఉంటాయి కదా, అలాంటి వాటికి మనం వాయిస్ ఓవర్ అనేది అయితే కంపల్సరీ ఉండాలంట. వాయిస్ ఓవర్ ఉంటే రిస్క్ అనేది తక్కువగా ఉంటుంది. మోస్ట్ ఓవర్ మన ఓన్ కంటెంట్ ఉంటే మనకి రిస్క్ అయితే ఉండదు. అండ్ నేనేమనుకున్నానంటే ఇప్పుడు ఒక వీడియో అప్లై చేసాం కూడా దానికి youtube స్టూడియోలో రెస్ట్రిక్షన్స్, కాపీరైట్ క్లెయిమ్, కాపీరైట్ ఇవి వస్తాయి కదా, ఇవి వాటికే చెక్ చేసుకునేదాన్ని. ఇవి రాలేదా ఓకే, ఏం కాదు ఏం కాదు అని అనుకునేదాన్ని. కానీ ఆల్ ఆఫ్ the sudden నిన్న ఈవినింగ్ నాకు మెయిల్ అయితే వచ్చింది డిమానిటైజేషన్ అయింది అని. అసలు నేనైతే షాక్లో ఉన్నాను. అప్పుడు నేను వేరే టెక్ ఛానల్స్ని కాంటాక్ట్ అయ్యి ఏంటి ఎందుకు ఇలా రీయూజ్డ్ కంటెంట్ వచ్చిందంటే, వాళ్ళు నాకు ప్రతిదీ నువ్వు చేసిన mistake ఇది, ఇందుకు ఇలా చేయకూడదు, ఇది చెయ్యొచ్చు అని ప్రతిదీ చెప్పారు. సో ఇప్పుడు నేను మళ్ళీ రీ అపీల్ చేసుకోవటానికి కూడా లేదు, అపీల్ చేసుకోవటానికి లేదు. మన అపీల్ అనేది ఎప్పుడు చేసుకుంటాము అంటే మన ఛానల్లో ఎలాంటి రీయూజ్డ్ కంటెంట్ లేదు అని మనం హోప్ చేసుకుంటే అపీల్ చేసుకోవచ్చు. కానీ నా ఛానల్లో గాడ్ వీడియోస్ ఉన్నాయి, అలాగే ఇలా ఫొటోస్ని ఎడిట్ చేసి వీడియోగా చేసినవి ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ రీఅప్లై చేసుకోవటమే. దానికి 3 months time అయితే ఉంటుంది. ఇవి నేను చేసిన మిస్టేక్స్. అలాగే ఇంకోటి చెప్తానండి. ఇప్పుడు ఫర్ సపోజ్ మా పాపది ఒక వీడియో తీసాను అనుకోండి, ఆ వీడియోకి జస్ట్ రీల్ లాగా ఒక వీడియో తీసి ఆ వీడియోకి ఆడియో అప్లై చేసి అప్లోడ్ చేశాను షార్ట్గా, అది ఓకే. అదే వీడియోని వేరే ఆడియో వేరే మ్యూజిక్ యాడ్ చేసేసి అప్లోడ్ చేశానంటే అది కూడా రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుంది. ఒక వీడియోని మనం ఒకసారి అప్లోడ్ చేయాలి, మ్యూజిక్ మార్చినంత మాత్రాన అది అయితే చేంజ్ అవ్వదు. ఇది కూడా ఒకటి, నేను ఇదైతే mistake ఇది కూడా చేశాను. ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే కొన్ని ఉన్నాయి కదా, చాగంటి ఇవి డైలాగ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా మనం ఎక్కువగా మన ఛానల్లో యూజ్ చేయకూడదంట. యూజ్ చేయాలి అనుకుంటే ఎక్కువగా యూజ్ చేయకూడదు. ఒకవేళ మనం వన్స్ ఆర్ ట్వైస్ యూజ్ చేయాలి అనుకుంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు మినప గారెల గురించి చెప్తున్నారు అనుకోండి, మనం ఆ గారెలు చూపిస్తానో లేదంటే ఏదన్నా చూపిస్తానో హెల్త్కి సంబంధించి చెప్పారనుకో అది చూపిస్తానో మన వీడియో చేస్తే అది ఓకే. ఏమీ పెట్టకుండా ఒక ఇమేజ్ పెట్టేసి వాళ్ళ ఆడియో పెట్టుకున్నా కానీ మనకు అది రీయూజర్ కంటెంట్ కూడా వస్తుందంట. సో నేను ఇలా తెలుసుకునే అన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఎవ్వరికీ ఇలా డిమానిటైజేషన్ అయితే అవ్వకూడదని. నేను తెలుసుకున్న దాన్ని బట్టి మెయిన్గా చెప్పాలంటే ఏ వీడియోకైనా సరే మీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి. నేను నా డిమానిటైజేషన్ అయ్యాక నేను తెలుసుకున్న రూల్, కంపల్సరీ మీ వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకోండి. అండ్ కొన్ని మనం రివ్యూ ఇస్తాం, ఫుడ్ రివ్యూ నా ఛానల్లో చూసుంటారు. ఏదన్నా టేస్ట్ చేసేసి జస్ట్ దానికి నేనేం మాట్లాడను, ఆడియో అప్లై చేసుకుంటా, ఓకే. ఎందుకంటే అవి ఓకే, అవి రీయూజ్డ్ కంటెంట్ కింద రావు. ఎందుకంటే అక్కడ నేను కనిపిస్తున్నాను కాబట్టి ఆ వీడియో నాది అని నేను ప్రూవ్ చేసుకోగలను. సో అలాంటివి అయితే ఏం కాదు. ఇప్పుడు మనం ఎక్కడో ఫర్ సపోజ్ గుడికి వెళ్ళాము, అక్కడ ఒక వీడియో తీసాము, అది తీసుకొచ్చేసి డైరెక్ట్గా అప్లై చేసేసి ఆడియో పెట్టాము, అది కూడా రీయూజ్డ్ కంటెంట్ కిందే వస్తుంది. దానికి మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి. వాయిస్ ఓవర్ ఇచ్చుకొని మ్యూజిక్ యాడ్ చేసుకున్న ప్రాబ్లం అయితే ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను అమ్ము వాళ్ళ ఫాదర్వి వీళ్ళవి వీడియో కాల్ కన్వర్జేషన్ కూడా డైరెక్ట్గా అలా పెట్టేసి ఆడియో పెట్టాను, అలా కూడా పెట్టకూడదంట. మాది ఆర్మీ కదా, ఆర్మీకి రిలేటెడ్ కొన్ని వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, అవి అప్లోడ్ చేసిన వాటికి నా వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లై చేసుకోవాలంటే, అంటే పలానా చోట ఇలా జరిగింది ఇలా అని చేయాలి, కానీ డైరెక్ట్గా ఆ వీడియోకి మ్యూజిక్ యాడ్ చేయకూడదంట. ఎందుకంటే అక్కడ నేను కనిపించట్లేదు, నా వాయిస్ లేదు, జస్ట్ ఆడియో వీడియో ఉంది, ఆడియో ఉంది. సో అది నాది కింద లెక్క రాదు, రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుంది. సో అలా కూడా అప్లోడ్ చేయకూడదంట. మొత్తానికి నా ఛానల్ అయితే డిమానిటైజేషన్ అయింది ఫ్రెండ్స్. ఇంకా నేను మళ్ళీ వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకొని వాచ్ టైం అయితే తెచ్చుకోవాలి. మళ్ళీ watch time 4000 hours watch time పెరిగితేనే నేను మళ్ళీ రీఅపీల్ చేసుకోవటానికి ఉంటుంది. దానికి నాకు 3 months time అయితే ఉంది. సో మళ్ళీ హార్డ్ వర్క్ చేయాలి. అండ్ మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ మళ్ళీ కష్టపడతాను, ఇప్పుడు చేసిన మిస్టేక్స్ అయితే డెఫినెట్గా చెయ్యను. అండ్ మీ అందరి సపోర్ట్ ఉంటే నేను మళ్ళీ నా ఛానల్ని మానిటైజ్ చేసుకోగలను. So please do support and subscribe to my channel friends. Please please like and subscribe and watch my videos. అలాగే ఇప్పుడు మనం కొన్ని వీడియోస్ పెడతాం కదా, కొంచెం మోస్ట్ పాపులర్ అయినా, ఇప్పుడు అయోధ్యది నేను పెట్టాను కదా, అవి నార్మల్గా ఎందుకు పెడతాం మనం, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అని పెడతాం. కానీ నేను చేసిన mistake అయితే మీరు చేయకండి. కొన్ని వీడియోస్ పెట్టినా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కానీ అది రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఆ వీడియో సబ్స్క్రైబర్స్ రాగానే వెంటనే డిలీట్ చేయండి. వెంటనే సబ్స్క్రైబర్స్ పెరగగానే డిలీట్ చేస్తే మేబీ మీకు ఎక్కువ వీడియోస్ లేకపోతే రీయూజ్డ్ కంటెంట్ అనేది రాదు. దయచేసి ఎవరు నేను చేసిన mistake అయితే అస్సలు చేయొద్దు. ఇలా నేను చేసిన మిస్టేక్స్ చేస్తే కంపల్సరీ మీ ఛానల్ అనేది రీయూజ్డ్ కంటెంట్ కింద వస్తుంది. సో ఎంతో కష్టపడి ఇక్కడ దాకా వచ్చి ఉంటాం కదా, సో చివరిలో డిమానిటైజేషన్ అయితే చాలా బాధపడిపోయాం.
అలాగే కొన్ని వీడియోస్ ఉంటాయి, ఇప్పుడు అంబానీ మ్యారేజ్ దగ్గర నేను అది కూడా పెట్టానండి. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ వస్తారు కదా, వచ్చిన తర్వాత డిలీట్ చేద్దామనే ఆప్షన్తో పెట్టాను. దానికైతే నాకు సబ్స్క్రైబర్స్ 40 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అలాంటి మిస్టేక్స్ కూడా మీరు చేయకండి. సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి వేరే వీడియోస్ అప్లోడ్ చేసేసి నా అలా డిమానిటైజేషన్ అయితే చేసుకోకండి. కంపల్సరీ మీ ఓన్ కంటెంట్ చూసుకోండి. అండ్ మోస్ట్ ఓవర్ మీరు కనిపించేటట్టు, మీ వాయిస్ ఓవర్ ఉండేటట్టు చూసుకోండి. నాలా మాత్రం మీరు ఎవ్వరూ mistake అయితే చేయకండి. మామూలుగా మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు వేరే వాళ్ళు పెట్టారు కదా, వాళ్ళకి ఏం కాలేదు కదా, వాళ్ళ ఛానల్స్ బాగానే ఉన్నాయి కదా, మనకి ఏమవుతుంది అని అనుకుంటాము. నేను అలా అనుకునేదాన్ని. ఇప్పుడు ఒక ఆడియో యూజ్ చేశారంటే వాళ్ళు యూజ్ చేశారు కదా, వాళ్ళ కాపీరైట్ వచ్చి ఉండదు కదా, అందుకని నేను యూజ్ చేస్తాను అని చెప్పి అలా యూజ్ చేశాను. నేను చాలా వాటికి వీడియోస్ వేరే వాళ్ళు యూజ్ చేసిన ఆడియోనే యూజ్ చేసేదాన్ని. సో అలా కూడా చేయకూడదు. కొంతమంది ఏంటంటే జస్ట్ ఫేమ్ కోసం, పాపులారిటీ కోసం యూజ్ చేస్తారు. వాళ్ళు కాపీ రైట్ అవన్నీ వచ్చినా పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళకి కొంతమంది మనీ కోసం youtube ఛానల్ అయితే స్టార్ట్ చేయరు, ఓన్లీ పాపులారిటీ కోసం చేస్తారు. ఫర్ సపోజ్ సింగింగ్ చేసే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి జస్ట్ బయట ఏదన్నా సింగింగ్ ఛాన్స్ వస్తే వాళ్ళకి యూజ్ అయిపోయిద్ది కదా. అలా మనీ కోసం కాకుండా కొంచెం పాపులారిటీ కోసం కూడా చేసే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని చూసి మనం వాళ్ళ ఆడియో అప్లై చేసా కదా మనకి ఏం కాదు అనుకుని మనం అప్లై చేసుకుంటే ఖచ్చితంగా పప్పులో కాలైతే వేస్తాము. సో ఇలా నాలాగా మీరైతే ఎవ్వరూ మీ ఛానల్ని డిమానిటైజేషన్ అయితే చేసుకోకండి. అండ్ ఇంకా చాలా అయితే ఉన్నాయి. మీకు ఎవరికన్నా ఏదన్నా మీ ఛానల్లో డౌట్ ఉన్నా, లేదంటే నేను చెప్పిన వాటిలో మీకు ఏదన్నా డౌట్ ఉన్నా నాకు కామెంట్లో అడగండి. నేను తెలిస్తే చెప్తాను, తెలియకపోతే తెలుసుకొని మరీ చెబుతాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఆ పెయిన్ ఫీల్ అవుతున్నా, డిమానిటైజేషన్ అయిన పెయిన్. మీలో ఎవరికైనా మీ ఛానల్ గురించి ఏదన్నా డిమానిటైజేషన్ అయితేమో ఈ వీడియో వల్ల అని డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను కనుక్కొని చెప్తాను. లేదా ఇప్పటికే నేను చాలా వాటికి తెలుసుకున్నాను ఎలాంటి వీడియోస్కి రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది ఏంటి అనేది. సో నాకు తెలిస్తే నేను కంపల్సరీ మీకు చెప్తాను, లేదా తెలియకపోతే తెలుసుకొని చెప్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ప్రజెంట్ అయితే నా సిచ్యువేషన్ ఇది, నా ఛానల్ సిచ్యువేషన్. మళ్ళీ మీరు సపోర్ట్ చేస్తేనే అండ్ మీరు నా వీడియోస్ వాచ్ చేస్తేనే మళ్ళీ మానిటైజేషన్ అయితే చేసుకోగలను. సో ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. లోపల చాలా పెయిన్ అయితే ఉంది, ఎందుకంటే ఈ ఛానల్ అనేది మెయిన్గా నాకు ఇన్స్పిరేషన్ ఏంటంటే మా హస్బెండ్కి youtube ఛానల్ క్రియేట్ చేయాలని ఉండేది. కాకపోతే తను ఆర్మీలో వర్క్ చేయటం వల్ల వాళ్ళు కొన్ని రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాళ్ళు ఏవి పడితే అవి చేయటానికి ఉండదు, కొన్ని యాప్స్ కూడా వాళ్ళు యూజ్ చేయటానికి ఉండదు. ఇంకా తన నుంచి నేను ఓకే, నేను ఇంట్లో ఖాళీగా ఉంటున్నాను కదా, నాకు ఇద్దరు పిల్లలు, సో వాళ్ళని చూసుకుంటా ఇది చేసుకోవచ్చులే అని నాకు ఇంట్రెస్ట్ పెరిగి అప్పుడు నేను ఇలా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను.
అండ్ దీనికోసం అని ఫోన్ తీసుకున్నాను, ట్రైపోడ్ తీసుకున్నాను. అండ్ వర్క్ అయితే చాలా చేశాను, హార్డ్ వర్క్ చేశాను. నాకు తోచినంతలో నేను హార్డ్ వర్క్ అయితే చేశాను. ఛానల్ మానిటైజేషన్ కూడా అయింది, మంచిగా రెవెన్యూ కూడా స్టార్ట్ అయింది. అంతలో నేను చేసిన మిస్టేక్స్ వల్ల ఇలా నా ఛానల్ అనేది డిమానిటైజేషన్ అయిపోయింది. సో మీరు ఎవరు ఇలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. మీ ఛానల్లో మీ వీడియోసే పెట్టండి అండ్ మీ వాయిస్ ఓవర్ మీయే పెట్టుకోండి. వేరే వాళ్ళ వీడియోస్ అయితే కంపల్సరీ పెట్టొద్దు. వేరే వాళ్ళు పెట్టారు వాళ్ళకి ఏం కాలేదుగా మనకేం కాదు అని ఆలోచనతో మాత్రం పెట్టకండి. అదే ఆలోచనతో నేను పెట్టాను. కొంతమంది సేమ్ నేను పెట్టిన అయోధ్య మందిర్ది వీడియోనే పెట్టారు, వాళ్ళకి 7.1 లైక్స్ అలా ఉన్నాయి. అలా ఉన్నా సరే వాళ్ళకేం కాలేదు కదా, లైక్స్ కూడా బాగా వచ్చాయి, సబ్స్క్రైబర్స్ బాగా వచ్చారు కదా అనే ఆప్షన్తో నేను పెట్టాను అనే ఒపీనియన్తో. బట్ రీయూజ్డ్ కంటెంట్ కింద వచ్చింది నాకు. ఎక్కువగా ఉండకూడదంట గాడ్ వీడియోస్, 1 లేదా 2 ఉండొచ్చు అంట. అదనే కాదండి, నేను ఫొటోస్ని ఎడిట్ చేసి వీడియోగా కూడా పెట్టాను, అది కూడా నాకు మైనస్ పాయింట్ అయింది. అండ్ అలా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చాలా ఉన్నాయి నాయి, వాటి వల్ల ఇలా ప్రాబ్లం ఉంది. నాకు తెలీదు, ఇప్పుడు ఈ రీయూజ్డ్ వచ్చిన తర్వాత నేను తెలుసుకున్న తర్వాతే తెలిసింది, లేదంటే నాకు తెలిసేది కాదు. ఇప్పుడు నుంచి అయితే నేను కొంచెం జాగ్రత్తగా ఉంటాను, ఎందుకంటే కొన్ని తెలుసుకున్నాను కదా, వాటిని మైండ్లో పెట్టుకొని అయితే ఫాలో అవుతాను.